Hi friends, good morning. Actually నిన్న వీడియో చేసిన కదా, నిన్న నాకు పిచ్చి కోపం వచ్చింది యాక్చువల్లీ. ఎందుకు అంటే పొద్దున వచ్చి పనులు చేసి వర్క్ చేసి అంత చేసి, తిండి తినకుండా వర్క్ చేసి పోయే టైంకి వచ్చి నేను పోతున్నా అని చెప్తుంటే, లేదు ఎక్కడ పోలేరు, ఒక్కనే ఉన్నా ఒక్కదాన్నే ఉన్నా, నాకు ఇంకో పని వానికి ఇంకో పని ఉంది అనుకుంటాడు ఓడు. వీళ్ళు పోయి 12ంటికి వచ్చినోడు 1ంటికి పోయి తింటాడు. 9ంటికి వచ్చి పని చేసినోడు అని టైం అయిపోయింది తినడానికి పోతే, లేదు లేదు బయటి. అయితే ఇక్కడ మిస్టేక్ ఏమైందంటే, ఛాన్స్ ఏంటిదంటే 10 నిమిషాల ముందు వచ్చి చేస్తే 10 నిమిషాల ముందు పోవడానికి పోతుంది, ఇంకా టైం కాలేక అలాదో రీజన్ అన్నట్టు. ఇక టైం టు టైం కొట్టాలి. టైం టు టైం కొట్టడానికి టైం టు టైమే కొడుతున్నాను నేను. 10 నిమిషాల ముందు వచ్చిన 10 నిమిషాల ముందు పోతాను. అట్లాంటప్పుడు నేను తినడానికి పోతున్నాను వల్ల నాకు ఆకలి అవుతుంది నేను పోతా అంటే, లేదు లేదు ఇప్పుడు లేట్ అవుతుంది కదా, అప్పటికి వచ్చేటప్పుడు లేటుగా రా. మీరేమో 12 గంటలకు వచ్చి 1ంటికి 2ంటికి తింటారు, 9ంటికి వచ్చినోడు వెయిట్ చేయాలి. నాకు పిచ్చి కోపం వచ్చింది. ఎందుకు భరించుకుంటూ భరించుకుంటూ చేస్తున్న కొద్దీ పనులు ఎవరికైనా అలసగా ఉంటుంది. వీళ్ళకి 1 ఇయర్, వీళ్ళకి వచ్చి 1 ఇయర్, రేపు ఫస్ట్ ఇయర్, రేపు ఏప్రిల్కి జాయిన్ అయ్యి 1 ఇయర్ అవుతుంది. వీళ్ళకి వచ్చి 1 ఇయర్, రేపటికి 1 ఇయర్ దానిలో జాయిన్ అయ్యి. ఎందుకు నీకు ఇదే ఇందుకోసమే ఒక్క మాట జరగకుండా ఎంతైనా భరించుకుంటూ చేస్తున్నా. కానీ కొన్ని రోజులు వెయిట్ చేద్దాం. మనిషి మళ్ళీ అది ఎట్లుంటుంది అంటే చెప్పు తీసుకొట్టినట్టు ఉంటుంది మాట. ఇక అట్లా అన్నప్పుడు ఉట్టిగా వాళ్ళతోని ఎవరికే కచ్చరగాళ్ళు వాళ్ళతో వాళ్ళు పెట్టుకొని వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే మనసులో పెట్టుకొని ఏ నన్ను ఉత్పియాలి, వీన్ని టార్చర్ ఉత్పియాలి, లేకపోతే వీని బ్రాంచ్ నుంచి లేపేయాలి, లేకపోతే కంపెనీ నుంచి వీళ్ళు పోవాలి అనేటట్టు చేస్తారు అన్నట్టు. సో ఎందుకు మన ప్రాబ్లమ్స్ మనకు ఉన్నాయి, వీనితో గొడవలు ఎందుకు, వానితో గొడవలు ఎందుకు, ఏదైతే కొన్ని ఇన్ని రోజులు చేసినాం, ఇంకా కొన్ని రోజులు చేసి పీకితే పీకుతుంది, ఏమంతో కూడా పెట్టుకుంటే ఏమవుతుంది అని నేను అనుకుంటే, ఆహా నువ్వు చేస్తూనే ఉండాలి, మేము కూర్చొని తింటూనే ఉండాలి, ఆ పనులు కూడా నువ్వు చేసుకుంటా ఉండాలంతే, మాకు ఎదురు మాట్లాడద్దు, మాకు ఎదురు మాట్లాడితే నేను బ్రాంచ్ చేంజ్ చేపిస్తాం అంతే. ఆడ ఇంక ఏదన్నా బెటర్, అది ఇంకా చాలా టార్చర్ ఉంటుంది ఆడ. ఇవి మాటలు, ఇండైరెక్ట్ మాటలు. అట్లా ఉంటారు ఇక్కడ దొంగ నా కొడుకులు.